Welcome back D A K Doc Digitals. నేను మీ అశోక్ కుమార్ Dappukota. ఓకే, మీరు కనుక మొదటిసారి నా ఛానల్ చూస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. మొత్తం చూసాకే మీరు కామెంట్ చేయండి, అలానే ఒక లైక్ చేయండి. సో ఎట్టకేలకు పై కాయిన్ ప్రైస్ అనేది లిస్ట్ అయిందండి. లిస్ట్ అయ్యి అయ్యాక ఎంత one point two zero dollars అయిందండి. నేను ఎప్పటి నుంచో చెప్తున్నాను, నేనైతే స్టిక్ అయినాను. కానీ కొన్ని కామెంట్స్ అయితే నేను చూశానండి, బ్రో ఏం బ్రో మీకేం తెలీదు, సిక్స్టీ డాలర్స్కి లిస్ట్ అవుట్ అవుతుంది పక్కా చూడండి అన్నారు ఒకరు. ఇంకొకరు అయితే పెట్టిన కామెంట్ చూడండి, మీకు డిస్ప్లే మీద సైడ్ చూపిస్తాను. మీకు నాలెడ్జ్ లేదు బ్రో, ఎందుకు వీడియోస్ చేసి అందరినీ మిస్లీడ్ చేస్తారు, పై కాయిన్ యూటిలిటీ కాయిన్ మాత్రమే. వాస్తవమే, పై కాయిన్ యూటిలిటీ మాత్రమే, కానీ ఇది క్రిప్టో ఎక్స్చేంజ్లోకి తీసుకొచ్చాడు, అంటే ఇది కమ్యూనిటీ బేస్ మీద వచ్చింది. బ్రో ఒక విషయం, మనం ఎవరికైనా ఒక కామెంట్ చేసే ముందు మనం సెల్ఫ్గా మనం ఆలోచించుకోవాలి. ఓకే సబ్స్క్రైబర్స్, మన సబ్స్క్రైబర్స్ గురించి నేను ఒక విషయం చెప్తున్నాను. ఇలా మెసేజ్ చేసే వాళ్ళు ఎలా ఉంటుందంటే, ఒకటి వాళ్ళ దగ్గర ఉన్న కాయిన్స్ అమ్ముకోవాలని హైప్ చేస్తారు, రెండోది వీళ్ళు పై లవర్స్ అయి ఉంటారు, హార్డ్ కోర్ ఫ్యాన్స్ అయి ఉంటారు. సో మనం ఎవరికైనా కామెంట్ చేసే ముందు ఒకసారి సెల్ఫ్ చెక్ చేసుకొని వాడు చెప్పేది స్ట్రాటజిక్గా చెప్తున్నాడు లేదా అనేది ఒకసారి మనం చూసుకోవాలండి. Okay, leave it. Okay, Pi coin వచ్చేసింది. చాలా డిసప్పాయింట్లో చాలామంది చాలామంది ఉన్నారు. ఎందుకు సార్ డిసప్పాయింట్ అవ్వాలి? యాక్చువల్గా పై కాయిన్ వచ్చింది యూటిలిటీస్ కోసం, గూడ్స్ అండ్ సర్వీస్. ఓకేనా? ఇంకా గూడ్స్ అండ్ సర్వీస్ స్టార్ట్ అవ్వలేదు, కానీ ప్రైస్ అనేది వన్ డాలర్ దగ్గర వచ్చింది. అంటే మిగతా వాటితో పోల్చండి ఒకసారి చూడండి. ఒక్కొక్క ఇప్పుడు పేరున్న కాయిన్స్ కొన్ని అది స్టార్టింగ్లో ఎంత లిస్ట్ అవుట్ అయ్యాయో అని మీకు చెప్తున్నాను. బిట్ కాయిన్ అనేది రెండు వేల తొమ్మిదిలో zero point zero zero one యూఎస్డికి launch అయిందండి. ఇథేరియం రెండు వేల పదిహేనులో zero point seven four U S D T అండి. అలాగే సొలానా రెండు వేల పంతొమ్మిదిలో zero point zero four U S D అండి. అలాగే లైట్ కాయిన్ రెండు వేల పదకొండులో zero point three zero U S D అండి. అలాగే ఎక్స్ఆర్పి రెండు వేల పదమూడులో zero point zero zero five U S D అండి. మన పై రెండు వేల పదిహేనులో రెండు వేల ఇరవై ఐదులో one point two zero dollars అండి. సో వీటితో మనం కంపేర్ చేసుకుంటే మనం చాలా బెస్ట్ అండి. ఇది కేవలం కమ్యూనిటీ బేస్ మీద వచ్చిందండి, అంటే వితౌట్ ఇన్వెస్ట్మెంట్ అండి. మిగతా వాటిలో వెళ్ళారంటే ఎంతో కొంత ఇన్వెస్ట్ చేసుకొని వెళ్ళారండి. సో ఇది దృష్టిలో పెట్టుకోండి. నెక్స్ట్ నేను ఇంకో విషయం చెప్తున్నాను ఏంటంటే, ఖచ్చితంగా మీ కాడ పై కాయిన్స్ ఉంటే హోల్డ్ చేసుకోండి, లేదా మీరు కొనుక్కోవడానికి ప్రయత్నించండి. మీరు కాయిన్స్ కొనుక్కోవాలన్నా అమ్ముకోవాలన్నా నేను మీకు ఖచ్చితంగా హెల్ప్ చేస్తానండి. కింద డిస్ప్లేలో నా నెంబర్ కనబడుతుంది చూడండి. ఈ నెంబర్కి కాల్ చేసి మీకు కాయిన్స్ కావాలన్నా, అలాగే మీ కాడ మీ దగ్గర ఉన్న కాయిన్స్ అమ్ముకోవాలన్నా నేను ఖచ్చితంగా మీకు సహాయపడతాను. ప్రైస్ అనేది ప్రైస్ అనేది మీరు ఎవరికి అడగవసరం లేదండి, లైవ్ ప్రైస్ చూసుకోవచ్చు. నెక్స్ట్ మీరు ఎప్పుడైనా కాయిన్స్ కొనే ముందు ఐఎన్ఆర్ మర్చిపోండి. ఐఎన్ఆర్ అనేది మీకు దృష్టిలో తీసుకొస్తే అమ్మో జిఎస్టీ ఇంత కట్ అయిపోతుందని ఒక ఇదిలో ఉంటుంది. వన్ డాలర్కి వన్ కాయిన్, వన్ డాలర్కి వన్ కాయిన్స్ ఇన్స్టాల్ చేసుకొని వీలైనంత వరకు మీరు నాకు డాలర్లో పేమెంట్ చేస్తే నేను మీకు పై కాయిన్ అనేది నేను సెండ్ చేయడం జరుగుతుంది. ఓకే, మీకు డాలర్ కావాలన్నా సరే మీరు నన్ను కాంటాక్ట్ చేయొచ్చు, నేను మీకు డాలర్ అనేది తీసుకోవడానికి హెల్ప్ చేస్తాను. ఒక డాలర్ అనేది బయట ఎంత ఉందో మీరు ఒకసారి ఎంక్వైరీ చేసుకోండి. ఆ ఎంక్వైరీ చేసుకున్న తర్వాత మీకు డాలర్ ఎంతకు దొరుకుతుంది అదే ప్రైస్ అనేది మేము ఇక్కడ ఇవ్వడం జరుగుతుందండి. సో ఇంకెందుకు ఆలస్యం, అర్జెంటుగా నన్ను కాంటాక్ట్ చేయండి. మీరు వీలైనంత వరకు ఒక హండ్రెడ్ కానీ టూ హండ్రెడ్ కానీ పై కాయిన్స్ అనేది ఇప్పుడే సేవ్ చేసుకోండి. ఫ్యూచర్లో పై కాయిన్ అనేది ఎక్కడో ఉంటుంది. నేను ఎప్పుడూ చెప్తున్నాను, ఒక్కసారి మీరు ఆలోచించండి. నేను చెప్పే గత వీడియోస్ చూడండి. నేనైతే ఒక్క ఒకే ఒక్క డాలర్కి అనేది నేనైతే స్టిక్ అవ్వమన్నానండి. ఎగ్జాక్ట్లీ అదే జరిగిందండి. ఓకే, నేనైతే అనాలిసిస్ చేసి చెప్పడం అయితే జరుగుతుంది, నా సొంత ఆలోచన కాదండి. అలాగనే నేను చెప్పింది మిమ్మల్ని నమ్మాలి అని అనట్లేదండి. మీరు కూడా ఒకసారి సెల్ఫ్ చెక్ చేసుకొని క్రిప్టోలోకి రండి. క్రిప్టో అనేది హై రిస్క్ హై ప్రాఫిట్ అండి. వచ్చే ముందు జాగ్రత్త ఆలోచించుకొని రండి. అలాగే మీ అందరికి ఇచ్చే ఒక బెస్ట్ సజెషన్ ఏంటంటే ట్రేడింగ్కి దూరంగా ఉండండి. ట్రేడింగ్ వల్ల చాలా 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 అనర్థాలండి. ఎందుకంటే ట్రేడింగ్ లేదో డబ్బులు వస్తాయని చాలామంది పెడుతున్నారండి. ట్రేడింగ్కి వెళ్ళే ముందు మనకు వచ్చే ప్రాఫిట్లో థర్టీ పర్సెంటేజ్ అనేది కట్ అవుతుందండి. సో థర్టీ పర్సెంటేజ్ ప్రాఫిట్ అనేది మనకు వచ్చే ప్రాఫిట్ నుంచి కట్ అవుతుందండి. సో దీనికి మనం ఒకసారి ఆలోచించాల్సిన విషయమేనండి. సో వీలైనంత వరకు ట్రేడింగ్కి దూరంగా ఉండండి. మీకు ఏమైనా కాయిన్ కావాలి ఉంచుకోవాలంటే మీకు కేవైసీ అవ్వక అయిపోయింది అనుకుంటే వ్యాలెట్ అడ్రస్ పంపించండి. నేనైతే ఒక డాలర్కి ఒక ప్రజెంట్ ఉన్న నడుస్తుందండి ఒక పైకాయిన్ అనేది ప్రజెంట్ యావరేజ్గా వన్ డాలర్ నడుస్తుందండి. వన్ డాలర్కి మీకు పైకాయిన్ అనేది నేను ఇవ్వడం జరుగుతుందండి. సో మీరైతే మిస్ అవ్వక మిస్ చేసుకోకండి. నా నెంబర్ని ఇస్తానండి. అలాగే వీడియో చూసేటప్పుడు నా వీడియోస్ ఎన్ని వ్యూస్ ఉన్నాయని మీరు చూసుకోండి. నేను ఛానల్ స్టార్ట్ చేసిందే గత నెల ఐదో తేదీ నుంచి వీడియోస్ చేయడం స్టార్ట్ చేశానండి. సో వీలైనంత వరకు మీరు ఫార్వర్డ్ చేయండి, పై కమ్యూనిటీ డెవలప్ చేయండి. నేను ఏం చేస్తున్నానంటే నా వంతుగా వీడియోస్ చేస్తూ మీకంటూ ఒక సబ్జెక్ట్ ఇవ్వడానికి ప్రయత్నిస్తున్నాను. అలాగే మీరు కూడా మీరు వచ్చారండి, మీరు వచ్చేసరికి కాయిన్ వాల్యూ అనేది ఒక డాలర్ ఉందండి. అంటే మనం వంద మిలియన్స్ ఉన్నామండి. ఇక్కడ క్రిప్టోలో ఎలా ఉంటుందంటే కమ్యూనిటీ పెరిగితేనే కాయిన్కి విలువ ఉంటుందండి. మీ దగ్గర ఒక ఐదు వందల కాయిన్స్ ఉన్నాయనుకోండి, ఈ ఐదు వందల కాయిన్స్ని ఐదు వందల డాలర్లు అనుకోండి, ఇది వెయ్యి డాలర్స్ చేయాలంటే ఖచ్చితంగా కమ్యూనిటీ అనేది వంద మిలియన్ నుంచి రెండు వందల మిలియన్లు అవ్వాలండి. అలాగా ప్రపంచంలో ఏ నలుమూలలో జరిగినా సరే ఆటోమేటిక్గా ఇది కాయిన్ రేట్ అనేది పెరిగిపోతుందండి. సో వీలైనంత వరకు మీ ఫ్రెండ్స్ అండ్ అలాగే పై లవర్స్, క్రిప్టో లవర్స్ అందరికీ వీడియో ఫార్వర్డ్ చేసి సబ్జెక్ట్ తెలుసుకోవిన విధంగా చూడండి.
వాళ్ళు సబ్జెక్ట్ తెలిస్తే ఖచ్చితంగా వర్క్ చేయడానికి ఇష్టపడతారండి. వాళ్ళ దగ్గర మీ దగ్గర ఖచ్చితంగా కాయిన్స్ ఉంటేనే సేవ్ చేసి సబ్జెక్ట్ ఇవ్వండి. కాయిన్స్ లేకపోతే ఖచ్చితంగా కొనుక్కోండి. నేను ఎందుకు చెప్తున్నా ఆలోచించండి. బిట్ కాయిన్ మనం మిస్ అయ్యామని ఈరోజుకి చాలామంది బాధపడుతున్నారండి. రెండు వేల తొమ్మిది పదకొండు టైంలో బిట్ కాయిన్ అనేది ఎంత తక్కువకి మనకు దొరికిందో అందరికీ తెలిసిందే. కానీ ఆ రోజు అది మనం పట్టించుకోలేదు. అలా ఈరోజు పై కాయిన్ మిస్ చేసుకోకండి. ఇథేరియం మిస్ అయ్యారు, బిట్ కాయిన్ మిస్ అయ్యారు, పైన మిస్ అయితే మరి మేము అనంత దురదృష్టవంతులు అవ్వాలి లేరండి. ఆ రోజు మనకు చెప్పడానికి ఎవరున్నారో లేదో కానీ ఈ రోజు అయితే నేను చెప్పడానికి నేను ఉన్నానని అనుకుంటున్నాను. సో ఖచ్చితంగా నా మాట మీరు నమ్మాలి నమ్మాలి అని అనట్లేదు. మీకు మీ మనసుకు తోచి సరే చాలా చూసాం, చాలా విన్నాం కాబట్టి వీలైనంత వరకు ఒక వంద అయినా ఉంచుకుందాం, సేఫ్టీగా ఉంచుకుందాం, పోతే పోయింది ఎక్కడికి పోవు డబ్బులు అనుకుని ఒక హండ్రెడ్ అయినా హోల్డ్ చేసుకోండి. మీకు కాయిన్ కావాలంటే ఖచ్చితంగా నన్ను కాంటాక్ట్ చేయండి. నా నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. అలాగే మన WhatsApp ఛానల్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తానండి. అర్జెంట్గా ఓపెన్ చేసి జాయిన్ అయిపోండి. ఓకే, ఇంకెందుకు వీడియో మొత్తం చూసిన తర్వాత కామెంట్ చేయమనండి. మీ కామెంట్ అనేది వీడియో చూసాక మీ కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే నెగిటివ్ కామెంట్స్ చేస్తే నేను ఖచ్చితంగా స్వీకరిస్తానండి. ఇంకా దానివల్ల నేను ఇంకా ఇంప్రూవ్ అవ్వడానికి ప్రయత్నిస్తాను. కానీ తెలియకుండా కావాలనే నెగిటివ్ చేసే వాళ్ళకి నేను ఎటువంటి సమాధానం అయితే చెప్పలేనండి. Okay, bye. ఎప్పుడు క్రిప్టో సబ్జెక్ట్ అనేది ఎల్లవేళ క్రిప్టో ప్రైజ్ అనేది డైలీ మీకు ఇవ్వడానికి ఎప్పుడు ముందుంటాడు. నేను మీ అశోక్ కుమార్ Dappukota.